మద్యం కుంభకోణం లోతుల్లోకి వెళ్లే కొద్దీ YCP ముఠా టక్కుటమారా మాయలు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. మాయల పకీర్ ప్రాణం మర్రి చెట్టు తొర్రలో పెట్టినట్టే మద్యం ముడుపుల గుట్టంతా దుబాయ్లోని డెన్లో దాచారు. రాజీవ్ ప్రతాప్ అనే ఐఐటీఎన్తో దాన్ని నడిపించారు. భారత్లో బ్యాకప్ లేకుండా ముందు జాగ్రత్త పడినా ఇప్పుడు వాటన్నింటినీ సిట్ వెలికితీస్తోంది.
మద్యం కుంభకోణం ద్వారా 2019-24 మధ్య వేల కోట్లు కొల్లగొట్టిన YCP ముఠా నేరం ఆనవాళ్లు చిక్కకుండా అనేక ఎత్తుగడలు వేసింది. ఏ ఏ డిస్టిలరీలకు ఎంతెంత మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి, వాటి నుంచి ఎంతమేర ముడుపులుగా వసూలు చేయాలి, ఇలాంటి లెక్కలు కట్టేందుకు దుబాయ్ కేంద్రంగా ఓ డెన్ను నడిపించింది. ఈ వివరాల బ్యాకప్ మొత్తం ఆ ఒక్క చోట మినహా ఇంకెక్కడా లేకుండా జాగ్రత్తలు తీసుకుంది. ప్రభుత్వం మారి దర్యాప్తు జరిగినా సరే ఈ లెక్కలేవీ చిక్కకుండా ఉండేందుకే ఈ ఎత్తుగడ వేసినట్లు సిట్ గుర్తించింది. ముడుపుల లెక్కలు కట్టడం, డేటా బ్యాకప్ నిర్వహించడానికి రాజీవ్ ప్రతాప్ అనే ఐఐటీఎన్ను దుబాయ్లోని డెన్కు ఇన్ఛార్జిగా నియమించింది. రాజ్ కెసిరెడ్డి అనుచరుడైన ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్న రాజీవ్ ప్రతాప్ దుబాయ్ డెన్ను నడిపించిన తీరును సిట్ గుర్తించింది. YCP మాజీ నేత విజయసాయిరెడ్డి సిఫార్సుల మేరకు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లోని ఎంఐఎస్ సెక్షన్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా నియమితులైన అనూష మద్యం విక్రయాల డేటాను ఎప్పటికప్పుడు రాజ్ కెసిరెడ్డి ముఠాలోని సైఫ్ అహ్మద్కు సిగ్నల్, టెలిగ్రామ్, వాట్సాప్ ద్వారా పంపించేవారు. ఆ సమాచారాన్ని సైఫ్ అహ్మద్ దుబాయ్ డెన్ నిర్వహణ చూసే రాజీవ్ ప్రతాప్కు పంపేవాడని సిట్ గుర్తించింది. ఏ ఏ కంపెనీలకు ఎంతమేర మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి, ఆయా కంపెనీలకు బేవరేజెస్ కార్పొరేషన్ ఎంత సొమ్ము చెల్లించింది తదితర అంశాలన్నీ విశ్లేషించి వారి నుంచి ముడుపులుగా వసూలు చేయాల్సిన మొత్తాన్ని రాజీవ్ ప్రతాప్ లెక్కగట్టి టేబుల్ రూపంలో తయారు చేసేవారు. ఆ బ్యాకప్ అంతా దుబాయ్ డెన్లోని సిస్టంలో బ్యాకప్ పెట్టుకునేవారని తేల్చింది. ముడుపుల లెక్కల టేబుళ్లను రాజీవ్ ప్రతాప్ స్క్రీన్ షేర్ లేదా సైఫ్ అహ్మద్ మొబైల్కు పంపించేవారు. సైఫ్ వాటన్నింటినీ సరిచూసుకుని ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చేసేవారని సిట్ గుర్తించింది. ఈ లెక్కల్ని చివరగా రాజ్ కెసిరెడ్డికి చేర్చేవారు. రాజ్ కెసిరెడ్డి తన ముఠా సభ్యులైన బూనేటి చాణక్య ఇతరులతో కలిసి కంపెనీల నుంచి డబ్బులు వసూలు చేయించేవారని గుర్తించింది. రాజీవ్ ప్రతాప్ బృందం నేరుగా దుబాయ్ నుంచి మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల ప్రతినిధులకు ఫోన్లు చేసేది. ప్రకాష్ అనే పేరుతో ఫోన్లు చేసి తమ ముఠాకు ఎంత ముడుపులివ్వాలో, ఎక్కడ ఇవ్వాలో సూచించేది. అవతల ఎవరు మాట్లాడుతున్నారో తెలియకుండా VPN, VoIP services, virtual నంబర్లు, ఇంటర్నేషనల్ లైన్ల ద్వారా మాట్లాడేవారు. ఈ డిజిటల్ ఫుట్ ప్రింట్ల వివరాలన్నింటినీ ఇప్పుడు సిట్ బయటకు లాగుతోంది. ముడుపుల వసూళ్ల బ్యాకప్ డేటా ఏదీ దొరకకుండా ఉండేందుకు భారత్లో ఎక్కడా కంప్యూటర్లు వాడలేదు. మొత్తం ఐఫోన్లతోనే వ్యవహారాలు నడిపించారు. దుబాయ్ డెన్లోనే కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లతో బ్యాకప్ పెట్టుకున్నారు. వైకాపా ఓటమి పాలైన తర్వాత ఈ ముఠా సభ్యులందరినీ రాజ్ కెసిరెడ్డి హైదరాబాద్లోని తన కార్యాలయానికి పిలిపించి వారి ఫోన్లన్నీ తీసుకుని వాటిని ధ్వంసం చేశారు. కొత్త ఫోన్లు కొనుక్కోవడానికి వారికి డబ్బులిచ్చినట్లు సిట్ గుర్తించింది.
రాజ్ కెసిరెడ్డి తరపున ముడుపుల వసూళ్లు చేసిన ముఠాలో ఖురేషీ అనే వ్యక్తి పేరు కీలకంగా ఉంది. ఈ ఖురేషీ ఎవరు? ఎలా ఉంటాడు? ఎక్కడివాడు? ఖురేషీ పేరుతో ఎవరైనా ఈ దందా నడిపించారా అనే కోణంలో సిట్ దర్యాప్తు చేస్తోంది. ఖురేషీ కూడా ప్రస్తుతం దుబాయ్లోని డెన్లోనే ఉన్నాడనే అనుమానంతో అతని వివరాలపై గురిపెట్టింది.